ప్రతి నెల కేకే హాస్పిటల్ అండ్ స్పెషాలిటీ సర్వీసెస్ హాస్పిటల్లో ప్రతి నెల హార్ట్ మరియు కంటి సంబంధించి శిబిరం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ శిబిరంలో పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొని, ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళు పాల్గొని పరీక్ష చేయించుకొని వైద్యం తీసుకుని జరుగుతూ ఉంది. చాలా మంచి స్పందన ఉంది. దాదాపు ఈరోజు నూట ఇరవై ఇరవై మంది పేషెంట్స్ వచ్చినారు. దీంట్లో కొంతమందికి టీఎంటీ అవసరం ఉంటే టీఎంటీ కోసం వచ్చేసి అనంతపూర్ రెఫర్ చేయడం జరిగింది. అదేవిధంగా కొన్ని పేషెంట్స్, కొంతమంది పేషెంట్స్ లెఫ్ట్ హైపర్ట్రాఫీ, కొంతమంది సిఐడి కొరోనరీ ఆర్టరీ డిసీజ్ బయటపడినాయి. వాళ్ళు తగినట్టు వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఎవరికైతే అవసరం ఉందో ఇద్దరు ముగ్గురికి వాళ్ళకి అనంతపురం పిలిచిపోయి శస్త్రచికిత్స కోసం ప్రిపేర్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ ఈ శిబిరము కిమ్స్ సవేరా హాస్పిటల్స్ మరియు super special super speciality doctors ద్వారా నిర్వహించడం జరుగుతూ ఉంది. వాళ్ళు మంచి సపోర్ట్ ఇస్తున్నారు మనకి.
ఉదారంగా మనకి కదిరిపట్నం ప్రజలందరికీ సర్వీస్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఏ విధంగా ఎవరి దగ్గర కూడా డబ్బులు ఏం తీసుకోకుండా మొత్తం ఫ్రీగా blood test, E C G, two D echo, ఇంకేమైనా ఏమైనా టెస్ట్ ఏమైనా అవసరం ఉంటే అవి కూడా చేయడం చేయించడం జరుగుతుంది. ఎవరికైతే శస్త్రచికిత్స అవసరమో వాళ్ళకు కూడా డబ్బులేం ఖర్చు లేకోకుండా ఆరోగ్యశ్రీ కింద మరి ఇతర ఇన్సూరెన్స్ కింద కిమ్స్ సవేరా హాస్పిటల్ వైద్యం జరిగే శస్త్రచికిత్స చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాము. చాలామంది పేషెంట్స్ ఇబ్బంది ఉన్నా కానీ ఈ ఇబ్బందికి అలవాటు పడినారు. నడుస్తా నడిచినప్పుడు ఆయాసంగా అనిపించడము, గుండె దడగా అనిపించడము, ఆయాసం వచ్చి రాత్రిపూట లేచి కూర్చోవడము, వీళ్ళు మామూలుగా కొంతమంది వచ్చేసి గ్యాస్ ట్రబుల్ అని చెప్పేసి నిర్లక్ష్యం చేయడము, లేకపోతే ఏదో నరం పట్టేసిందని నిర్లక్ష్యం చేయడము అట్లా జరిగింది. కాబట్టి వీళ్ళకి తెలియకనే చేస్తారు. ఇంకా వాళ్ళు ఫ్రీగా చెకప్ కాబట్టి, ముఖ్యంగా వచ్చేసి ఫ్రీగా ఉంది కాబట్టి ఇక్కడ చెకప్ చేసుకున్న తర్వాత అవి కొన్ని జబ్బులు బయట పడినాయి. బయటపడిన తర్వాత దానికి తగ్గట్టు వాళ్ళకి వైద్యం వైద్యం ఇవ్వడం జరుగుతూ ఉంది. వాళ్ళకు ఏ విధంగా వాళ్ళు జీవన జీవన శైలిని మార్చుకోవాలా, ఏ విధంగా వచ్చే ఆహార శైలిని మార్చుకోవాలని చెప్పేసి వాళ్ళకి అడ్వర్టైజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ క్యాంప్ని ప్రతి నెల మన K K hospital super hospital service K doctor K Karma ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ అవకాశం ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం.